హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాటి వ్లాగ్ చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వ్లాగ్ వచ్చి అమ్మాళ్ళ ఇంటికి వచ్చామన్నాం కదా, ఇంక ఇది తర్వాత రోజు చెల్లాళ్ళ ఇంటికి కూడా బయలుదేరి వచ్చామన్నమాట. ఇంకా చెల్లి వచ్చాకైతే టీ పెట్టింది. ఇంక ఇక్కడ ఏంటంటే బావగారు కూడా వచ్చారనమాట. ఇవాళ సండే అవటం వల్ల చెల్లాళ్ళ పిల్లలు కూడాను ఇంటి దగ్గరే ఉన్నారు. ఇంకా కిరణ్కి ఏంటంటే హోమ్ సిక్ సెలవులు ఇస్తారు కదా, ఇంకా హోమ్ సిక్ సెలవులు అయితే ఒక నాలుగు రోజులు ఇచ్చారనమాట. ఇంకా ఎలాగో హాస్టల్ పిల్లలు కూడా ఉంటారు కాబట్టి ఒక వారం రోజులు కాలేజీకి వెళ్ళకపోయినా పర్వాలేదన్నమాట. ఇంకా బావగారు అయితే వచ్చారనమాట తీసుకెళ్తానికి పిల్లని, అక్కని కూడాను. ఇంకా క్రాంతి ఏంటంటే నాతో పాటు రేపు వెళ్ళేటప్పుడు నాతో పాటు వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇంటి దగ్గర నుంచి అలాగా భీమవరం వెళ్ళొద్దు అనమాట. ఇంకా ఇవాళ సండే కాబట్టి ఇంకా ఇంట్లోని లంచ్ ప్రిపేర్ చేస్తాను కానీ చెల్లైతే ఇంకా మేమే వద్దని అన్నాము. అందరం ఉన్నాం కదా, ఇంకా సరదాగా అలాగా రెస్టారెంట్కి వెళ్దామని చెప్పి ఇంకా అందరం బయలుదేరి అయితే రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. ఇంకా అమ్మాళ్ళని కూడా రమ్మనేసి అన్నాము. నాన్నకి ఏంటంటే బయట ఫుడ్ ఎప్పుడు తినరండి. ఎప్పుడు ఇంట్లో టిఫిన్ అయినా భోజనమైనా ఏదైనా కూడాను ఇంట్లో అమ్మే చేయాలన్నమాట. ఇంకా బయట నుంచి ఏదైనా తీసుకొచ్చినా ఎక్కువ ఏమీ తినరు అనమాట. ఇంకా రమ్మనేసి అంటే మేము రాములే మీరు వెళ్ళమనేసి అని అన్నారనమాట. ఇంకా ఇక్కడైతే ఫుడ్కి ఆర్డర్ ఇచ్చాము. అది రావటానికి కొంచెం టైం పట్టుద్ది కదా అని చెప్పి ముందైతే స్నాక్ ఐటెం కింద చికెన్ అయితే ఆర్డర్ ఇచ్చాము. ఇంకా చికెన్ వస్తే అది తింటా ఉండేలోపు ఇంకా పిల్లలైతే లాలీపాప్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా అలాగే పెద్దవాళ్ళకైతే మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా బిర్యానీలు కూడా వచ్చేసిన తర్వాత ఇంకా అందరం అయితే అందరం అయితే తినేసాము. ఇంకా పిల్లల్ని ఏది బాగుంది అనేసి అని అడిగితే లాలీపాప్ బిర్యానీ బాగుంది అనేసి అని అంటున్నారు. ఇంకా లంచ్ కూడా అయిపోయిన తర్వాత ఇంకా దారిలోనే షాపింగ్ మాల్కి అయితే వచ్చామన్నమాట. ఈ షాపింగ్ మాల్ వచ్చి మొన్న జనవరిలోనే ఎప్పుడో స్టార్ట్ అయినట్టుందండి. ఈ మధ్య అనమాట ఈ స్టార్ట్ అయింది కూడాను. అయితే ఇందులోని జుడియో షాపింగ్ మాల్ అనమాట. ఇంకా ఇందులోకి వెళ్దామని చెప్పి వెళ్తున్నాము. ఏంటంటే క్రాంతికి టాప్ ఏదో కావాలి, కాలేజీలో ఏదో ఉందనేసి అని టాప్ ఏదో కావాలనేసి అని అందనమాట. ఇంకా అలా చూసుకోవచ్చు, ఏమైనా నచ్చితే తీసుకోవచ్చులే అని చెప్పి ఇంకా అందరం అయితే దారిలోనే కదా అని ఇంకా షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. మేము అంతకుముందు ఒకసారి వచ్చినప్పుడైతే కొంచెం స్టాక్ తక్కువ ఉంది. అప్పుడైతే కొంచెం అంత అందంగా కూడా లేవన్నమాట. ఇప్పుడు కొత్తగా స్టాక్ వచ్చినట్టుంది. మోడల్స్ కూడా బాగున్నాయి. ఇంకా కలర్స్ కూడా బాగున్నాయి అన్నమాట. రేట్లు కూడాను అంటే కొన్ని కొన్ని ఒక్కో రేట్లు ఉంటాయన్నమాట. ఇంట్లోని డైలీ వాడుకోవడానికి కొంచెం తక్కువ రేట్లోని కూడాను చక్కగా క్లాత్ వరకు కూడా బాగున్నాయన్నమాట. ఇంకా అక్క తీసుకుంటుందన్నమాట, టాప్లు అయితే బాగున్నాయి కదా అని చెప్పి, కలర్స్ కూడా బాగున్నాయి కదా అని చెప్పి ఇంకా అక్క అయితే టాప్స్ అవి చూసుకుంటుంది.
ఇంకా దేవికి నచ్చినయి దేవి చూసుకుంటుంది. ఇంకా కిరణ్ అయితే టీ షర్ట్లు అవి కావాలని చెప్పి కిరణ్ కూడాను టీ షర్ట్లు అవి చూసుకుంటుందనమాట. ఇంక ఇక్కడైతే ఇవన్నీ కూడా టాప్స్ అనమాట. ఈ టాప్స్ కూడాను కొంచెం ఎక్కువ రేట్ అయినా క్లాత్ వారీగా కూడా బాగున్నాయి అన్నమాట. ఇంకా చెల్లైతే చెప్పులు అవి చూసుకుంటుందన్నమాట. ఇంక ఇక్కడే నెయిల్ పాలిష్లని, క్లిప్లని, హెయిర్ బ్యాండ్లని, ఇంకా స్ప్రే బాటిల్స్ అని, లిప్ బామ్లు, ఇంకా లిప్స్టిక్స్ అని మొత్తం మేకప్కి సంబంధించినవి అన్నీ కూడా ఉంటాయి ఇక్కడే. ఇంకా తర్వాత కిరణ్ అయితే టీ షర్ట్ ఒకటి తీసుకుంది. కాకపోతే ఇది కొంచెం టైట్గా ఉంది కదా అని చెప్పి ఇంకో టీ షర్ట్ చూద్దామని చెప్పి ఇంకా ట్రయల్ వేస్తుందనమాట. ఇంక ఇది కొంచెం టైట్ అయితే ఇంకో టీ షర్ట్ అయితే తీసుకుంటుంది. కాకపోతే షోల్డర్ కొంచెం తక్కువ ఉన్నది. ఈ టీ షర్ట్లకి ఏంటంటే కొంచెం షోల్డర్ ఎక్కువ ఉండటం వల్ల కొంచెం లూజ్ వస్తుందని చెప్పి ఇంకా ఆ టీ షర్టే తీసుకుందనమాట. ఇంకా దేవి అయితే త్రీ ఫోర్ జీన్స్ అవి కావాలని చెప్పి చూసుకుంటుంది. ఇవన్నీ కూడాను జీన్సుల మీద టాపులు అనమాట. ఇవన్నీ కూడా బాగున్నాయి. ఇంక ఇవి వచ్చి అయితే ఫ్రాకులు అనమాట. క్రాస్ కటింగ్ వచ్చి ఫ్రాకులు అయితే బాగున్నాయి కానీ ఏంటంటే దేవికి అలా కటింగ్ అది నచ్చలేదన్నమాట. తీసుకుంటావా దేవి అంటే నాకు వద్దనేసి అని అంటుంది. ఇంక ఇవైతే టాపులు అనమాట. కొంచెం టాపులు చిన్నయ్యే కానీ కొంచెం రేటు ఎక్కువే ఉందన్నమాట. టాప్స్ అయితే బాగున్నాయి. ఈ టాప్లు వచ్చి ఇవి కూడా కలర్స్ అవి బాగున్నాయి. కాకపోతే దేవికి కొంచెం నెక్స్ బాగా పెద్దవి అయిపోతాయి అన్నమాట. ఇంకా ఇవన్నీ కూడాను కొంచెం పెద్ద నెక్స్ వచ్చినాయి అన్నమాట. ఇంక ఇక్కడైతే చెల్లాళ్ళు చెప్పులు చూస్తున్నారనమాట. చెల్లి అంతకుముందు రెండు జతలు ఇక్కడే తీసుకుంది. కొంచెం బాగున్నాయని చెప్పి ఇంకా ఇవి కూడా కలర్స్ బాగున్నాయి కదా అని చెప్పి చూసుకుంటుందన్నమాట. క్రాంతి ఏంటంటే అంతకుముందు వచ్చింది కానీ చూసుకుంది. కాకపోతే దానికి ఏం నచ్చలేదని చెప్పి ఇంకా అప్పటి నుంచి తీసుకోలేదన్నమాట. ఇప్పుడు ఎలాగో ఇంకో స్టాక్ వచ్చింది కదా అని చెప్పి ఇంకా చూసుకుంటుంది. ఇంక ఇవైతే బాగున్నాయి కానీ పాదం కొంచెం లోపలికి వెళ్ళట్లేదని చెప్పి ఇంక ఇవైతే తీసుకోవట్లేదు. ఇంకా ఇప్పుడైతే ఇవైతే బాగున్నాయని చెప్పి ఇంకా ఎలాగైతే ఇవైతే సెలెక్ట్ చేసుకుందనమాట.
ఇంకా దేవి అయితే షూ తీసుకుంటాను అనేసి అని అంది. ఇంకా దేవి సైజ్ అయితే ఇక్కడ లేవనేసి అని అన్నారనమాట. ఇంకా పైన కూడాను ఇంకా షాపింగ్ ఉంది కదా అని చెప్పి పైన కూడా షూస్ అవి ఉంటాయి కదా అని చెప్పి చూసుకుందాం అనేసి అని కిరణ్ దేవి అయితే పైకి వెళ్ళారు. పైన ఏంటంటే చిన్నపిల్లల బట్టలు అవి ఉంటాయన్నమాట. ఇంకా షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాము. ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పిల్లల్ని అయితే వాళ్ళ చిన్నాన్న బయటికి వెళ్ళి అలాగ ఐస్ క్రీమ్ తినేసి వద్దామని చెప్పేసి ఇంకా తీసుకెళ్తాను అనేసి అని ఇంకా తీసుకెళ్ళి అయితే వచ్చేసారనమాట. ఇంకా బయట తినేసి వచ్చేసారు పిల్లలు. ఇంకొచ్చేటప్పుడు అయితే గోరింటాకు కోసుకొచ్చారనమాట. ఎలాగో ఆషాఢం అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా అక్క గోరింటాకు తీసుకురమ్మనేసి అంటే చెల్లి వాళ్ళ హస్బెండ్ ఆఫీస్ దగ్గర గోరింటాకు చెట్టు ఉంటే ఇంకా వచ్చేటప్పుడు పిల్లలు వాళ్ళైతే కోసేసి తీసుకొచ్చారనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే చెల్లి పెట్టుకున్నది, దేవి పెట్టుకున్నది అప్పుడే పోయింది అనేసి అని చూసుకుంటున్నారనమాట.
చెల్లైతే గోరింటాకు రుబ్బేశాను కదా పెట్టేసుకోండి అనేసి అని అంది వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే. కాకపోతే మళ్ళీ పెట్టుకొని అది పండాలి, మళ్ళీ ఇంటికి రావాలంటే లేట్ అయిపోతుందని చెప్పి ఇంక ఇంటికి వెళ్ళా పెట్టుకోవచ్చులే అని చెప్పి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా అందరూ అయితే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడైతే గోరింటా పెట్టుకుంటున్నారు.
ఇంకా దేవి కూడా అంతకుముందు పెట్టుకున్నప్పుడు ఎక్కువ పండనివ్వలేదు కదా అనేసి ఇంకా మళ్ళీ ఇప్పుడు కూడా పెట్టానమాట. ఓకేనండి, ఇవాళకి వీడియో అయిపోయింది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.